ప్రజాశక్తి పేపర్గా ప్రజలందరికీ సుపరిచితమైనటువంటి ఈ పేపరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నవ తెలంగాణగా పేరు మార్చుకొని పది వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంగా పదవ వార్షికోత్సవం జరుపుకుంటున్న నవ తెలంగాణ యాజమాన్యానికి, నవ తెలంగాణ రిపోర్టర్స్కి, ప్రేక్షకులకి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ నేలపైన నవ తెలంగాణ అనేటువంటి పేరుతోని అనేక సమస్యల్ని వెలికి తీస్తూ, వాస్తవాల్ని ప్రజలకు అద్దం పట్టేలాగా వివరిస్తూ, జర్నలిజంలో తన విలువల్ని కాపాడుకుంటూ వాస్తవాల వైపు, సత్యం వైపే ప్రయాణం చేస్తున్నటువంటి ఈ దినపత్రిక మునుముందు ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు పోయి వాస్తవాలను వెలికి తీయటంతో పాటు సత్యం వైపే ప్రయాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పది సంవత్సరాల పాటు ఈ పత్రికను నడుపుతున్నటువంటి అనేక కష్టాలకు, అనేక ఇబ్బందులకు ఎదుర్కొంటూ ఈ పత్రికను నడుపుతున్న యాజమాన్యానికి, దీంట్లో పనిచేస్తున్నటువంటి రిపోర్టర్స్ అందరికీ, పాఠకులకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.